పేరేంటి? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నా పేరు ఎంగ నరసింహారావు అండి.
ఆ,
మేము అద్దేపల్లి నుంచి వచ్చాము.
ఆ, ఏంటి బాబా ఏమన్నారు లోకేష్ గారు మీరు?
నేను చూస్తాను, నేను చేసి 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 పెడతాను పని అని చెప్పాడు.
ఆ, ఆ, ఆ.
తీసుకున్నారు కాగితాలు అవి. అది
ఏంటి ఏం జరిగింది మీకు అలా?
యాక్సిడెంట్ అయింది, ట్రాక్టర్ గుద్ది ట్రాక్టర్ గుద్ది పదిహేను నెలలు అవుతుంది గుద్ది.
ఆ, ఆ, ఆ,
మాకు ఎలాంటి సహాయం కానీ ఏం జరగట్లేదా, మాకు రావట్లేదని ఆయన గారి దగ్గరికి వచ్చాం.
ఆ, ఆ,
లోకేష్ బాబు దగ్గరికి వస్తే ఆయన కాగితాలు అవి తీసుకున్నారు.
ఆ, ఆ.
తీసుకొని నేను చేసి పెడతాను ఒక వారంలో అని చెప్పారు.
ఉమ్. ఎలా మాట్లాడారు మీతో? ఎలా కలిసి?
బాగా మాట్లాడారు, బాగా క్లోజ్గా మాట్లాడారు, చక్కగా అట్లా మాట్లాడతారు బాగా.
ఉమ్. సరే బాబు. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటన్నా?
మాది విజయవాడ అన్న, వన్ టౌన్ కొత్తపేట.
ఆ,
మా కాలుకు ఆపరేషన్ గురించి అని పోలియో వచ్చింది.
ఆ,
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆపరేషన్ చేయించుకోవాలనేసి జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వెళ్ళాం.
ఆ,
జగన్ గారు ఎమ్మెల్యే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కలిసి ఏ సహాయం అందలే.
ఆ, ఆ.
సరే లోకేష్ గారు praja darbar పెట్టారు కదా అనేసి వచ్చాం కలు కలుద్దామని.
ఉమ్, ఉమ్,
అన్నేమో చేద్దామమ్మా, మా త్వరలో ఫోన్ వస్తుంది మీకు అనేసి అన్నారు.
ఉమ్, ఉమ్.
అంతే అన్న.
ఎలా రిసీవ్ చేసుకున్నారన్న మీరు ఎలాగానే?
బాగుందన్న అసలు ఎలాగనే వెంటనే అయిపోయింది పని అయితే. మరి చూడాలి, మరి ఎప్పటికి మళ్ళీ కాల్ వచ్చిద్దో ఫోన్ చేస్తామమ్మా అన్నారు.
ఆ, ఆ.
మరి చూడాలి.
ఓకే. ఓ, మీది ఏ ఊరు? మీ పేరేంటి?
మాది అమరావతి మండలం, శ్రీనివా శ్రీనివాసరావు మా అంకాలి పేరు.
ఆ, ఆ. ఏంటి బాబు ఇవాళ లోకేష్ గారి దగ్గరికి వచ్చారు కదా?
లోకేష్ గారిని మా గత ప్రభుత్వం నాకు పింఛన్ తీసేసింది.
ఆ,
ఆ పింఛన్ గురించి మళ్ళీ తిరిగి ఇవ్వమని కోరటానికి వచ్చాను.
ఆ, ఆ, ఏమన్నారు బాబు?
నాకు చేతనైన సాయం చేసి ఇప్పిస్తా అన్నారు.
ఆ, ఎలా అనిపించింది లోకేష్ గారిని కలిసారు మీరు ఇవాళ?
చాలా సంతోషంగా ఉందండి.
ఆ,
మా వాటి వికలాంగులకి ఆయన చేయూత సహాయం చేయటం, దగ్గరికి ఎంత ఆప్యాయంగా తీసుకున్నారు, పలకరించారు, నీకు చేసి పెడతానమ్మా అని మాట ఇచ్చారు.
ఆ, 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 ఆ. గత ప్రభుత్వంలో పింఛను పోయినప్పుడు మీరు ఎవరన్నా మీరు కలిసారా?
మా ఎంఆర్ఓ గారిని, విఆర్ఓ గారిని అందరం కలిసాము.
ఆ, ఆ,
వాళ్ళందరూ హౌస్ హోల్డింగ్ మ్యాప్ చేయించండి నేను ఇస్తామన్నారు.
ఆ,
కానీ చేయించాము, కానీ ఇవ్వలేదు.
ఆ.
అది
ఇప్పుడు ఇవన్నీ లోకేష్ గారికి చెప్పారు మీరు?
చెప్పామండి.
ఆ.